ఆస్ట్రేలియాలో గూఢాచర్యం కేసు సంచలనం సృష్టిస్తుంది. అయితే ఈ కేసులో మాజీ ఎంపీ పాత్రను దేశ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ చీఫ్ వెల్లడించడం మరింత కాకరేపుతుంది. ఈ ఘటనను అడ్డుకోగలిగామన్న మైక్ బర్గెస్ ప్రకటనపై దేశంలోని రాజకీయ నేతలు సైతం స్పందించారు.
Australia Security Intelligence Organisation Director General Mike Burgess ఓ మాజీ రాజకీయ నాయకుడు విదేశీ ప్రయోజనాలను ముందుకు తీసుకురావడానికి దేశ రహస్యాలను విక్రయించారని ప్రకటించారు. అయితే ఆ నేత ఎవరన్నది ఇంకా తెలియరాలేదని తెలిపారు. దేశంలో పౌరులను లక్ష్యంగా చేసుకునేందుకు professional networking platforms, email, social మీడియాలను ఉపయోగించిన ఆపరేషన్ వివరాలను వర్గీకరించినట్లు చెప్పారు. అంతేగాక ఈ నేత గూఢచారుల కక్షలోకి ప్రధానమంత్రి కుటుంబ సభ్యుడిని తీసుకురావాలని కూడా ప్రతిపాదించారని బర్గెస్ తెలిపారు. అయితే అనేక సంవత్సరాల క్రితం australian మాజీ రాజకీయవేత్తను విదేశీ దేశం విజయవంతంగా రిక్రూట్ చేసిందని ఆయన జోడించారు. విదేశీ గూఢచారులను ఏ టీంగా సూచిస్తూ బుర్గెస్ గూఢచారులు ఆస్ట్రేలియన్లలో కొందరిని జాతీయ భద్రతా సమాచారంతో వారికి కన్సల్టింగ్ పాత్రలను అందించడం ద్వారా ఆకర్షించడానికి ప్రయత్నించారని చెప్పారు. విదేశాల్లో ఒక సదస్సుకు హాజరైన australia రాజకీయ ప్రముఖులు, విద్యావేత్తలను వేషధారణలో ఉన్న గూఢచారులు కలిశారని బర్గెస్ తెలిపారు. కాన్ఫరెన్స్లోని ఒక విద్యావేత్త australia జాతీయ భద్రత, రక్షణ ప్రాధాన్యతల గురించి విదేశీ గూఢచారులకు సమాచారం ఇచ్చారని, ఔత్సాహిక రాజకీయవేత్త రాజకీయ సమాచారాన్ని అందించారని బర్గెస్ ఆరోపించారు. అయితే ఈ పథకానికి దేశ ఇంటెలిజెన్స్ అంతరాయం కలిగించిందని, కొందరు తెలియకుండానే విదేశీ గూఢచార సేవ చేస్తున్నారని అన్నారు. ఏఎస్ఐఓ ఆస్ట్రేలియన్లో విదేశీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ మధ్య సంబంధాలను రద్దు చేసిందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు చివరిలో ఆన్లైన్ ఎన్కౌంటర్లో ఏఎస్ఐఓ నేరుగా ఏ టీంని ఎదుర్కొందని, దానిని ఆపమని చెప్పిందని పేర్కొన్నారు. అయితే ఈ వార్త వెల్లడితో బర్గెస్కు ఆ నేత పేరు చెప్పాలంటూ ఒత్తిడి మొదలైంది. బర్గెస్ ఇంత దూరం వెళ్లిన తర్వాత వారి దేశానికి సేవ చేసిన ప్రతి ఒక్కరిని అనుమానించే పరిస్థితిని తీసుకురావడం కంటే ఆ వ్యక్తి పేరు బయటపెట్టాలని మాజీ లిబరల్ పార్టీ రాజకీయ నాయకుడు జో హాకీ ఎక్స్లో పేర్కొన్నారు. మరో ప్రతిపక్ష నేత పీటర్ డటన్ ఇంటెలిజెన్స్ చీఫ్ రాజకీయవేత్తను గుర్తించకపోతే అందరిపై నిఘా కత్తిలా వేలాడుతూ ఉంటుంది అని అన్నారు. ఇక australia రక్షణ మంత్రి రిచర్డ్ మార్లెస్ కేసు వివరాలు తనకు తెలియవని, పేరును గోప్యంగా ఉంచారని నిర్ణయాన్ని తాను గౌరవిస్తున్నానని అన్నారు. ఈ సంఘటనతో దేశంలో విదేశీ గూఢచర్య ముప్పు ఉందని, రాజకీయ నాయకులతో సహా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో నిమగ్నమైన ప్రతి ఒక్కరూ దాని గురించి పూర్తి అప్రమత్తతలో ఉండాలని రక్షణ మంత్రి మార్లెస్ అన్నారు. వార్షిక ముప్పు అంచనా నివేదికను ప్రవేశపెడుతున్న వేళ Australian Security and Intelligence Organisation chief ఈ విషయాన్ని ప్రకటించారు. గూఢచారులు కన్సల్టెంట్లుగా, హెడ్ హంటర్లుగా, స్థానిక ప్రభుత్వ అధికారులుగా, విద్యావేత్తలుగా, థింక్ ట్యాంక్ పరిశోధకులుగా కల్పిత కంపెనీల నుండి వచ్చినట్లు చెప్పుకుంటారు అని చెప్పారు. విద్యార్థులు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, చట్టాన్ని అమలు చేసేవారు, ప్రభుత్వ సేవకులు, వాణిజ్యం, రాజకీయాలు, విదేశాంగ విధానం, రక్షణతో సహా అంశాలపై నివేదికల కోసం వేల డాలర్లు చెల్లించేందుకు వారు సిద్ధమయ్యారని కూడా తెలిపారు. అయితే బర్గెస్ ఇటీవలే చైనీస్ గూఢచర్యం ద్వారా ఆస్ట్రేలియాకు ఎదురయ్యే ప్రమాదం గురించి తెలిపారు. australia విదేశీ జోక్య చట్టాల ప్రకారం దోషిగా తేలిన వ్యక్తి china కేబినెట్ మంత్రితో సంబంధాన్ని పెంచుకున్నందుకు జైలు శిక్ష విధించారు. ఈ నేపథ్యంలో తాజా ప్రకటనతో ఆ నేత ఎవరన్నది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు మాజీ కోశాధికారి, యుఎస్ మాజీ రాయబారి జో హాకీ మాజీ ఎంపీని గుర్తించాలని, అలా చేయకుంటే రాజకీయ నేతలందరినీ అనుమానంలోకి నెట్టేస్తుందని వ్యాఖ్యానించారు. ప్రభుత్వంలోని కీలక మంత్రులు సైతం ఆరోపణలపై నిరాసక్తత వ్యక్తం చేశారు. అయితే వ్యక్తిని గుర్తించకూడదనే బర్గెస్ నిర్ణయానికి మద్దతు ఇచ్చారు. ఈ విధంగా చేయడం అవసరమని బర్గెస్ అనుకోకపోతే ఈ విధంగా చేసి ఉండేవాడు కాదు అని కోశాధికారి జిమ్ చామర్స్ చెప్పారు. మాజీ లేబర్ సెనేటర్ శామ్ దస్తియారి, మాజీ ఎన్ఎస్డబ్ల్యూ రాష్ట్ర ఎంపీ ఎర్నెస్ట్ వాంగ్ ఇద్దరూ మీడియా ద్వారా బహిరంగంగా ఖండించారు. ఇక బర్గెస్ మాత్రం పేర్లు వెల్లడించకూడదన్న తన నిర్ణయాన్ని కొనసాగిస్తూ కేసు చారిత్రక విషయమని, భద్రతాపరమైన ఆందోళనని పేర్కొన్నారు. దీర్ఘకాల ఆచరణకు అనుగుణంగా ఏఎస్ఐఓ వ్యక్తుల గురించి బహిరంగంగా చర్చించదు లేదా కార్యాచరణ వివరాలను అందించదు అని స్పష్టం చేశారు. ప్రతిపక్ష నాయకుడు పీటర్ డట్టన్ ఇంతకుముందు ఆరోపణలు చేసిన వ్యక్తిని బహిష్కరించాలని డిమాండ్ చేశారు. గూఢచారి చట్టపరమైన పరిణామాలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదని జేమ్స్ ప్యాటర్సన్ చెప్పారు. దీనిపై అల్బనీస్ ప్రభుత్వం సాధ్యమైనంత స్పష్టత అందించాలని డిమాండ్ చేశారు.